నిర్మలా సీతారామన్ గారు కానీ ఈ దేశంలో జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు, పేదరికంలో మగ్గుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇవాళ సుమారు 2 లక్షల రూపాయలు లబ్ధి పొందారు. మనం తినే వస్తువులు కానించి మనం వాడుకునే ప్రతి వస్తువు మీద 15,000 రూపాయలు సుమారు తగ్గింది. నిన్న దసరా పండుగకి అందరూ మోటార్ సైకిల్ కానీ, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ అమ్ముకోవడానికి షాపుల్లో పెడితే ఒక పండగ వాతావరణంలో ప్రతి వస్తువు తగ్గిన రేట్లకి, గతంలో 1,00,000 రూపాయలు ఉన్నది 75,000కి అలా వచ్చిన ప్రతి వస్తువును కూడా ఎంతో ఆనందంగా కొనుక్కుని దీనికి కారణమైన నరేంద్ర మోడీ గారిని తలుచుకునే సందర్భం మనం అందరం చూసాం. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు విమర్శిస్తూ ఉన్నారు. ఇవాళ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ జిఎస్టీ వల్ల సామాన్య ప్రజలకి మంచి జరుగుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. వారి పార్టీ అధినాయకుడు ఏం చెప్పాడో కూడా ఇతను సూహలేదు. కేవలం ఏంటంటే కొట్టు సత్యనారాయణ గారు ప్రెస్ మీట్లు తన ఉనికి కోసమే ప్రెస్ మీట్లు పెడతాడు తప్ప ఇవాళ ఈ ప్రజలకు మంచి జరగాలని కానీ, ఈ ప్రజలకు నేను మాట్లాడడం ద్వారా ఈ సమాజానికి మంచి జరిగించాలని కానీ ఆయనకి ఎప్పుడూ స్పృహ ఉండదు. ప్రెస్ మీట్లతోనే ఆయన జీవితం అంతా వెళ్ళిపోతుంది తప్ప ప్రజల మధ్యలో ఏనాడు కూడా ఉండలేని పరిస్థితి. ఇవాళ మీ ద్వారా అంటే మీ వల్ల ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా, రెండోసారి ఈ రాష్ట్ర మంత్రిగా కూడా అవడం జరిగింది. అటువంటి మిమ్మల్ని మొన్న నేను చూసి చాలా బాధపడ్డాను. ఒక సాక్షి తప్ప టోటల్ మీడియా అంతా కూడా అమ్ముడుపోయింది అన్నారు. ఎంత అవమానం అది! నీ ఎదుగుదలకి ఈ 30 సంవత్సరాల్లో నీ ప్రతి అడుగులో, నీ ప్రతి ఎదుగుదలలో కూడా మీడియా ఉంది. ఇవాళ మీడియాకి నువ్వేం చేసావు? ఇవాళ కాదురు ఉన్నాడు, ఇవాళకి సైకిల్ తొక్కుంటా అన్నాడు. పత్రికా ముఖంగా మేము చెప్తా ఉన్నాం. ఆనాడు కొండవీటి త్రినాథ్ గారు కానీ, వానపల్లి సుబ్బారావు కానీ, యద్దనపూడి సూర్యనారాయణమూర్తి గారు కానీ, మన ప్రసాద్ కానీ, మోషే కానీ, పైలు కానీ, ఇంతమంది సీనియర్లు ఉన్నారు. వీళ్ళకైనా ఆస్తులు ఉన్నాయా? మీడియా అమ్ముడైపోతే ఇవాళ వీళ్ళ కారులో రావాలి ఈ సమావేశానికి. ఎక్కడైనా వచ్చారా? అటువంటి మీడియాని, నీ ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి మీడియాని, నువ్వు ఏ సేవ చేయకపోయినా సేవ చేసినట్టు చూపించినటువంటి మీడియాని ఇవాళ నువ్వు విమర్శిస్తావా? ఇంతకంటే దారుణమైన విషయం ఏమైనా ఉందా? ఏనాడైనా పిలిచి నీ ఇంటికి పిలిచి నువ్వు మంత్రిగా ఉండగా ఒక మీడియా సోదరులకి కనీసం ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు ఇచ్చిన సందర్భం ఏమైనా ఉందా నీకు? అటువంటి మీడియాని అమ్ముడుపోయిందని చెప్తావా? కేవలం నీ సాక్షి తప్ప. ఎందుకు పిలిచావు మరి? నీ ప్రెస్ మీట్లకు ఎందుకు పిలాలి? మీడియా అమ్ముడుపోయిన మీడియా నీకెందుకు? అమ్ముడుపోయిన మీడియా నీకు అక్కర్లేదు కదా. అంటే నీ ప్రచారానికి, నీ సమావేశాలకి, నీ ప్రెస్ మీట్లకి అయితే మీడియా కావాలి. ఏనాడైనా నువ్వు దేవాదాయ మంత్రి చేసావు కదా, ఈ నియోజకవర్గంలో నలుగురు దేవాదాయ మంత్రులు చేశారు.
ఈల ఆంజనేయులు గారు, దండు శివరామరాజు గారు, పైడికొండల మాణిక్యాలరావు మీరు చేశారు. పైడికొండల మాణిక్యాలరావు మీడియా సోదరులను బస్సు పెట్టి అనేక దేవస్థానాలు దర్శనాలు చేశారు కదా. మీరుండగా ఏనాడైనా ఒక మీడియా సోదరుడికి ఒక దర్శన భాగ్యం కలిగిందా? ఎవరికైనా ఒక వస్త్రం ఇచ్చావా? ఎవరికైనా ఆదుకున్నావా? కేఎస్ఎన్ నగరాన్ని పెట్టుకుంటాం, మీడియాకి ఒక స్థలం ఇవ్వమని చెప్పేసి అనేక మార్లు నీకు విజ్ఞప్తి చేశారే. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావే, ఈ నియోజకవర్గం నుంచి మీడియా సోదరుల ద్వారా నువ్వు ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసేలాగా చేసింది ఈ మీడియా సోదరులు కదా. అటువంటి సోదరులకు నువ్వేమైనా ఇళ్ళ కట్టావా, స్థలాలు ఇచ్చావా? వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది కలిగితే వెళ్ళి పలకరించావా? అటువంటి ఆలోచన లేని వ్యక్తివి నువ్వు ఈరోజు మీడియా సోదరుల గురించి అమ్ముడుపోయిందని అంత నీచంగా మాట్లాడడం భారతీయ జనతా పార్టీ తరఫున నేను పబ్లిక్గా ఈ మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారిని మీడియా క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాట్లాడితే కొట్టు సత్యనారాయణ గారు ప్రెస్ మీట్లు తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ప్రతిదీ కూడా ఏమీ జరగలేని దాన్ని జరిగిందని రకరకాలుగా మాట్లాడితే ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తున్నాడు, ఎవరో షాడో ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తున్నారు అంటారు. ఏమన్నా నేను 2000లో మున్సిపల్ కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి అయ్యాం. తెలుగుదేశం వార్డులో నేను నెగ్గడం జరిగింది. ఆ రోజు నాకు మ్యాండేట్ ఇస్తూ మేము 32 వార్డులు ఆ రోజు కౌన్సిల్ మ్యాండేట్ తీసుకుంటూ మా చేత ఒక నోటు, ఒక చెక్కు, ఒక ప్రామిసరీ నోటు, ఒక వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు. మాకు తెలియదు, రాజకీయంగా కొత్తగా ఉన్నాం మేము, తెలియక అందరం సంతకాలు పెట్టాం. నేను కానీ సీలు మేరీ కుమార్ కానీ, సరిపల్లి రత్నకుమార్ కానీ అందరం పెట్టాం. బొలిశెట్టి శ్రీను గారు మేము సంతకం పెడతాయా, నువ్వు మ్యాండేట్ ఇస్తే లేకపోతే లేదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏమీ లేని స్థితిలో మేము నెగ్గుతున్నామనే పరిస్థితుల్లో మాట్లాడితే ఆయన వదిలేశారు. తర్వాత మాకు తెలిసింది. అంటే ఆ రోజు నువ్వు ఒక వ్యాపారస్తుడిగా ఆలోచించావు. 2000 సంవత్సరంలో నువ్వు 94లో రాజకీయాలకు వచ్చావు. 2000 సంవత్సరంలో ఆ రోజు కాంగ్రెస్ సభ్య మాకు మ్యాండేట్ ఇస్తూ కూడా మాకు నోట్లు చెక్కులు ఇవాళకి నీ ఇంట్లో ఉన్నాయి. ఇది ఎంతవరకు ధర్మం అండి కొట్టు సత్యనారాయణ గారు చెప్పండి? అంటే మీరు ఒక వ్యాపారస్తుడిగా చాలా అద్భుతమైనటువంటి బేరం చేయగలరు. రాజకీయ నాయకుడిగా మాత్రం మీరు ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతూనే వస్తారు. అందుకని మీకు అన్నిసార్లు ప్రజలు చేత్కరించిన గాలివాటంగా మీరు ఎమ్మెల్యేగా అవడమే మీ అదృష్టంగా భావించాలి తప్ప ప్రజల అభిమానంగా వేశారనే సందర్భం లేదు. మొన్నటి రోజున ఈయన మాట్లాడుతూ ఇసుకలో లక్షల కోట్లు కుంభకోణం జరిగిందంటారు. లక్షల కోట్లు ఏమంటే ఇసుక గత ప్రభుత్వంలో 35,000 40,000 రూపాయలు ఓ లారీ దింపుకోవాలంటే, సామాన్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడిన పరిస్థితి ఉందో చూసాం మనం. ఇవాళ 6,000 రూపాయలకు వస్తుంది. 6,000 రూపాయలు ఇసుకలో లక్షల కోట్లు వచ్చేస్తుందా? అంటే నీ నోటికి ఏం మాట్లాడాలంటే ఆ విషయాలు మాట్లాడేయడమేనా?
బొలిశెట్టి శ్రీను గారు చైర్మన్గా ఉండగా వీధి లైట్ల నిర్వహణలో ఎల్ఈడి లైట్లలో అది 10 లక్షల రూపాయలు టెండర్ అయితే దాంట్లో లక్షల కోట్లు. అసలు అయిన టెండరే 10 లక్షల రూపాయలు అయితే అందులో అన్ని లక్షల కోట్ల రూపాయలు ఆ కన్నాలు వేసారని చెప్పి మాట్లాడాడు. ఎక్కడికెళ్ళినా ఈ వారంలో సుమారు ఒక 10 సార్లు ప్రెస్ మీట్లు అండి. చిరాకు వచ్చేస్తుంది. ఇంకా ఎలాగ ఫేస్బుక్ ఓపెన్ చేసినా ఏది చేసినా ఈయన ఆడక్కడ తినేసి ఈడక్కడ. అసలు నువ్వు తిన్నాయి ప్రజలకు అందరికీ తెలిసాయి బాబు, నువ్వు తిన్నాయి. మాట్లాడితే ఈ ఊరు స్టేటస్ పెంచడంలో నేను చాలా గొప్పవాడిని అంటాడు. వెంకటేశ్వర రెసిడెన్సీ 2 స్టార్ వాటిని తాడేపల్లిగూడానికి తీసుకొచ్చిన మగాడిని అంటావే, ఎక్కడుందే నీ వెంకటేశ్వర రెసిడెన్సీ 2 స్టార్ వాటిలో? గబ్బిలాలతో ఉంది, మట్టి కొట్టుకుపోయి ఉంది. అందులో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రెంట్కుంటే అది నిర్మాణం వీక్గా ఉంది, మొత్తం పైపులు అందరూ తుప్పట్టేస్తున్నాయని చెప్పేసి ఖాళీ చేసి కాలువతలు పోలేదా? నీ 2 స్టార్ వాటిలో ఏమైపోయింది? ఈ తాడేపల్లిగూడానికి ఎంతో భవిష్యత్తు తెచ్చినటువంటి 2 స్టార్ హోటల్ ఏమైంది? మీరు అందరూ గమనించండి, వెంకటేశ్వర రెసిడెన్సీకి డ్రైన్ ఆక్రమించి కట్టేశాడు ఈయన. ఆ రోజుల్లోనే డ్రైన్ ఆక్రమించి కట్టేశాడు. చూడండి, లూథరన్ చర్చి దగ్గర డ్రైన్ ఉంటుంది, యువతల రోడ్డుకి ఈ యువతల పక్క డ్రైన్ ఉంటుంది, ఆ డ్రైన్ కూడా కప్పేసి కట్టేశారు. దాని మీద కొన్ని లక్షల రూపాయలు మున్సిపాలిటీ పన్ను ఉంటే కౌన్సిల్లో అప్పుడు మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు విమర్శించేవారు, మీ కొట్టు పన్ను కట్టమనవయా, 90 లక్షల రూపాయలు పన్ను ఉందని చెప్పేసి అనేక మార్లు కౌన్సిల్లో మాట్లాడిన సందర్భం. మేము చెప్పాం, ఎందుకంటే పన్ను కట్టండి అంటే మాకు సామాన్య ప్రజలకు ఇచ్చే రిబేట్ వస్తే నేను కడతాననే పరిస్థితి. నువ్వు కట్టిన ప్రెస్టేజియస్గా కట్టిన ప్రతిష్టాత్మకమైన జయలక్ష్మి థియేటర్ పరిస్థితి ఏంటి అంటే నువ్వు ఒక గొప్ప స్టేటస్గా నీ వల్ల ఇదైందని అంటే ఏంటంటే అతను వ్యాపారస్తుడిగా డైరెక్ట్గా ప్రజల్లోకి రావడం. ఇదే బొలిశెట్టి సీను, ఇదే తోటగోపి గారు ఒక సామాన్యంగా ఒక కౌన్సిలర్గా, చైర్మన్గా ఎమ్మెల్యే అవడం, ఆయన ఎంపీటీసీగా మార్కెట్ యార్డ్ చైర్మన్గా అవడం, ఇవి జీర్ణించుకోలేకపోతున్నారు. ఇదే తోటగోపి గారు కొట్టు సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఇచ్చి మ్యాండేట్ ఇచ్చింది ఎవరో ఈ బొలిశెట్టి సీను, కొట్టు సత్యనారాయణ గారు కదా. అప్పుడు 94లో ఈయన ముఖాన్ని మీ మీడియా కదా ఈ మొత్తం ప్రపంచానికి అంతా ఈయన కొట్టు సత్యనారాయణ గారు అని చెప్పింది. ఈయన పేరు వచ్చినప్పుడు అందరూ ఈయన సత్యనారాయణ పోయి కొట్టు సత్యనారాయణ వచ్చిందేమో అని చాలామంది అపోహపడ్డారు. అటువంటి పరిస్థితుల నుంచి మీ రాజకీయ జీవితం ప్రారంభమైంది. ఇవాళ ఎక్కడండి ఈ ఫ్లైఓవర్, మొన్న ఒక పత్రికా మిత్రుడు ఫ్లైఓవర్ పరిస్థితి చూస్తే మనం వెళ్ళేదానికనే మనకి ఐరన్ అవన్నీ బయటకు వచ్చేసి ఉంది. దాని మీద నువ్వు స్పందించవా కొట్టు సత్యనారాయణ గారు అంటే కనీసం దాని మీద మాట్లాడే సందర్భం లేదు. మీరు అవినీతి చేశారు అండర్ గ్రౌండ్లో 6 కోట్ల రూపాయలు మీరు దోశారని మేము పత్రికా ముఖంగా మీ మీద అవినీతి ఆరోపణ చేస్తే లేదు నేను చెయ్యలేదు, నేను చాలా నిజాయితీగా చేశానని చెప్పారా మీరు? కొండ పైపులతో మీరు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి అద్భుతమైనటువంటి సిమెంట్ రోడ్లని పగలగొట్టేసి ఇవాళ ఈ ఊరిని సర్వనాశనం చేసేసి మీ యొక్క లబ్ధి కోసం, మీ కమిషన్ల కోసం ఇవాళ ఊరినంతా సర్వనాశనం చేశారు. సెకండ్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీ టైంలో టెండర్లు అయిపోయి ఆయన సంతోష్ రెడ్డి గారు అనే కాంట్రాక్టర్ సుమారు 55 కోట్ల రూపాయలు టెండర్ అయిపోతే అతని దగ్గరికి వెళ్తే నాకు ఇందులో 9 కోట్ల రూపాయలు కమిషన్ ఇస్తేనే నువ్వు పని మొదలెట్టాలంటే ఇదేంటండి, పని మొదలవ్వకుండానే అప్పుడే కమిషన్ 9 కోట్లు మేమే ఎక్కడ తెచ్చాము గాను మేము ఇవ్వలేమని ఆ కాంట్రాక్టర్ ఆగిపోయింది. నిజం కాదా కొట్టు సత్యాన్ని గారు? దీని మీద మీకు దమ్ముంటే స్పందించండి. అది ఆగిపోతే మొన్న మా బొలిశెట్టి శ్రీను గారు వెళ్ళి ఆ టెండర్ క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ రీటెండర్ పిలిపించుకుని దాన్ని లైవ్లో పెట్టుకుంటే ఇవాళ ఈ తాడేపల్లిగూడెం పేరు చెప్తే ఎవరు కూడా టెండర్ వేసే పరిస్థితి లేకుండా కొట్టు సత్యాన్ని గారు తయారు చేసిన సందర్భం కదా. ఒకటే చెప్తాను, గతంలో ఈయన మంత్రిగా ఉండగా పెంటపాడు ఎంఆర్ఓ గారు పోస్టింగ్ కోసం ఎంత అన్యాయం అంటే పెంటపాడు ఎంఆర్ఓ పోస్టింగ్ కోసం వాళ్ళ అబ్బాయి 7 లక్షలకి మాట్లాడితే ఆ విషయం ఎమ్మెల్యే అప్పుడు కొట్టు సత్యాన్ని గారికి చెప్తే ఏడెక్కడ కూర్చుందని 10 లక్షల రూపాయలు లంచం తీసుకుని అధికారికి నువ్వు పోస్టింగ్ ఇవ్వలేదా? ఈ ఊర్లో సీఏలు రావాలన్నా నీకు లంచం ఇచ్చి పోస్టింగ్లు పడాలి, ఎస్ఏలు రావాలన్నా లంచం ఇచ్చి పోస్టింగ్లు పడాలి, ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ అధికారులు కూడా నీ దగ్గరికి వచ్చి నీ కనుసన్నల్లో మీకు లంచం ఇచ్చిన తర్వాతే కదా జరుగుతూ ఉంది. మీకు లంచం ఇచ్చిన అధికారి ప్రజల దగ్గర ఎంత లంచం తీసుకుంటాడు? నీ డబ్బులు కవర్ చేసుకోవాలి, అతను ఇచ్చిన లంచం కవర్ చేసుకోవాలి. అంత అవినీతిమయం చేస్తేవే దీపాల సామాను షాపుల దగ్గర మీరు లంచం తీసుకోలేదా? కోవిడ్ టైంలో ఇదే చిన్నవంతెన దగ్గర బ్రాందీ షాపులు పగలకొట్టి నీ కొడుకు అప్పుడు నీ సహచరుడు బ్రాందీ షాపులు దోసేస్తే అప్పుడున్న అధికారి దాని మీద కేసు కడితే డబ్బులు కట్టి మీ వాళ్ళు ఇడిపించుకున్న సందర్భం నిజమా కాదా? ఈ సభాముఖంగా మేము అడుగుతున్నాం కొట్టు సత్యాన్ని గారిని, చెప్పండి. మీరు మాట్లాడితే అవినీతి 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 అంటా అన్నారు. ఇక్కడ బొలిశెట్టి శ్రీను గారు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు ఎవరైనా స్వచ్ఛందంగా ఈ డబ్బులు ఇవ్వాలంటే దాన్ని ఒక అకౌంటబిలిటీ చేసి మన స్విమ్మింగ్ పూల్కి కానీ లేదంటే మన జిల్లా పరిషత్కి కానీ మన షటిల్ కోర్టు కానీ ఇండోర్ స్టేడియానికి కానీ ఇస్తుంటే దాన్నంట కమిషన్లకి అకౌంటబిలిటీ చేశారంట. కమిషన్లకు ఆరాధ్యుడు నువ్వు. గతంలో కే ట్యాక్స్ ద్వారా గతంలో నీ బారిన పడిన వైశ్యులు కానీ వ్యాపారస్తులు కానీ అనేక మంది విలవిలవిలాడిపోయారు. మాంసం కొట్ల దగ్గర, తోపుడు బళ్ళ దగ్గర, దీపాలు సామాను కొట్ల దగ్గర, ఇల్లు కట్టుకునే ప్రతి వ్యక్తి దగ్గర కూడా డబ్బులు తీసుకునే సందర్భం ఈ నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారని అనుకుంటున్నారా కొట్టు సత్యాన్ని గారు? అంటే మీరు చేసినటువంటి అరాచకమైన అవినీతి పనుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ మాట్లాడితే ఒక బురద జల్లేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున కొట్టు సత్యాన్ని గారిని ఒకటే సవాల్ విసురుతా ఉన్నాను, ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి, మీ పార్టీ నుంచి, మా పార్టీ నుంచి, జనసేన నుంచి, టీడీపీ నుంచి, అలాగే మీడియా నుంచి కూడా మన 5 స్థానాల నుంచి కొంతమందిని ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి నిజంగా ఇక్కడ బొలిశెట్టి శ్రీను అనే వ్యక్తి అవినీతి చేస్తున్నాడా, గతంలో కొట్టు సత్యాన్ని అనే వ్యక్తి అవినీతి చేశాడా అనేది నిరూపిద్దాం. ఇది ఈ నిజ నిర్ధారణ కమిటీకి మీకు దమ్ముంటే, మీకు ఏమాత్రం నిజాయితీ ఉంటే కమిటీకి నిలబడండి. నిజ నిర్ధారణ కమిటీకి సవాల్ కొట్టు సత్యానికి నిజ నిర్ధారణ కమిటీకి వస్తానంటే మేము కూటమి తరపున మేము ఉంటాం, మీ తరపున మీ ఇది రమ్మనండి. సార్, మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో కొట్టు సత్యాన్ని గారి యొక్క విషయాలు తెలిసి ఆయన ఎలక్షన్ కంటే ముందే కొంతమంది రాజీనామా చేసి బయటకు రావడం జరిగింది. తర్వాత ఈయన ఎలక్షన్కి కష్టపడిన మాజీ ఎమ్మెల్యే ఈల నాని గారు మీ దగ్గర ఉన్నారండి? మీతో వైఎస్ఆర్సీపీలో మీతో తిరుగుతూ ఉన్నారా? మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినటువంటి ఉండవల్లి నాగు గారు మీకోసం కేసులు పెట్టుకుని, మీకోసం దెబ్బలు తిని, మీకోసం అవమానాలు పడి అంత ఇబ్బంది పడిన ఉండవల్లి నాగు గారు ఇవాళ మీతో ఉన్నారండి? ఇవాళ మీ ఎలక్షన్ కోసం తిరిగిన ఒడ్డు రఘురామనాయుడు మీతో ఉన్నాడండి? ఎవరిని ఉంచలేని పరిస్థితి. అందరికీ నీ గురించి తెలుసు. ఇలా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మళ్ళీ కొట్టు సత్యాన్ని గారికి టికెట్ ఇస్తే మేము ఎవరు ఉండమంటే అందాక అతన్ని పెట్టాం, నెక్స్ట్ మీకు టికెట్ మారుస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. గత నెలలో నేను కొట్టు సత్యనారాయణ గారి మీద సవాల్ చేసి ప్రెస్ మీట్ పెట్టి అవినీతి ఆరోపణలు చేసిన తర్వాత నేను ఆ రోజు నైట్ ఒక చాలా ఎక్స్పెక్ట్ చేశాను, జనసేన టీడీపీ నుంచి నాకేమైనా అభినందనలు వస్తాయేమో అని. కానీ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులు చేశారు, 70-80 మంది చేశారు. అబ్బా చాలా అద్భుతంగా మాట్లాడారండి, నిజం మాట్లాడారండి, మా బాధలు మాట్లాడారండి, ఇప్పటికైనా అతనికి జ్ఞానం వచ్చి మిగతా కార్యకర్తలన్నా చేరతిస్తే బాగుంటుందండి, మేము చెప్పుకోలేకపోతున్నాం, మీరు చెప్పారండి అని అద్భుతంగా చెప్తూ మాకు ఒక విషయం చెప్పడం జరిగింది. అదేంటంటే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఇన్ఛార్జీల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్యకర్తల సమావేశానికి సుమారు ఒక 200 మంది 150 మంది ఉండడం జరుగుతుంది. దానికి భోజనాలు గుండం ఫంక్షన్ హాల్లో పెట్టడం, దానికి బలమైన అక్కడ ఇంకా ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తల ద్వారా తలకో 10,000 వసూలు చేశారు. అక్కడ అంటే 2 లక్షల రూపాయలు వాళ్ళ కార్యకర్తల దగ్గరే, అది ప్రజల దగ్గర వసూలు, వాళ్ళ కార్యకర్తల దగ్గర 2 లక్షలు వసూలు చేస్తే వీళ్ళకి ఖర్చులన్నీ లెక్కేస్తే 1,50,000 రూపాయలు అయితే ఆ మిగతా 50,000 మీ జేబులో పెట్టుకోవడం ఏంటి? అరే నీ కార్యకర్త నీ కోసం నాశనం అయిపోయిన కార్యకర్త, నీ కోసం ఇబ్బంది పడిన కార్యకర్త, అతని కోసం అతని డబ్బులు వాళ్ళకి పంచాలి కదా. ఆ 50,000 కూడా మీరు కక్కుర్తి పడిపోతాం ఏంటండి కొట్టు సత్యాన్ని గారు? ఇదేం అన్యాయం అండి? నిన్నటి రోజున బలుసులమ్మ తల్లి గుడికి వచ్చి బలుసులమ్మ తల్లి గుడిని కేవలం నేనే అభివృద్ధి చేశానని చెప్పడం ఏంటండి? బలుసులమ్మ తల్లి పూర్వ గుడి నుంచి అద్భుతమైనటువంటి బలుసులమ్మ మన భీమవరం మావుళ్ళమ్మ తల్లి గుడికి సమానంగా పైడికొండల మాణిక్యాలరావు గారి దేవాదాయ శాఖ ద్వారా అభివృద్ధి చేసి పక్కన కళ్యాణ మండపం కూడా కడితే కేవలం నేనే డెవలప్ చేశాను ఏంటి అన్నాను. అంటే పక్కన అభివృద్ధి చేసి సహకరించినటువంటి పైడికొండల మాణిక్యాలరావు గారి పేరు కూడా మీరు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. అంత నీచమైన ఆలోచన మీకెందుకండి? ఇప్పుడు నిజంగా మీరు అభివృద్ధి చేస్తే మీకు వచ్చిన ఓట్ల కంటే కూడా మెజార్టీలో నేను చెప్తానున్నాను, నేను మామూలుగా మీకు వచ్చిన ఓట్ల కంటే కూడా 12,500 ఓట్లు మనకి మన బొలిశెట్టి శ్రీను గారికి మెజార్టీ వచ్చింది. మీకు 50,000 ఓట్లు వస్తే మెజార్టీ 62,000 ఓట్లు వచ్చింది. అంతమంది ప్రజలు అంత బాధతో ప్రజానికి ఇవాళ ఓట్లు వేశారు కదా. ఇవాళ మీరు ప్రతిరోజు ఎవడో తణుకులో ఒక లాయర్కి వివాహేతర సంబంధం ఉండి అక్కడ చనిపోతే ఇతనంట తణుకు నుంచి దారిలో వస్తామంటేనట కుర్రోడు కొట్టుకున్నాడు, చంపేశారు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదట. లా అండ్ ఆర్డర్ ఉంటే పోలీసులు చూసుకుంటారండి. అది ఎమ్మెల్యే చూస్తాడా? ఎమ్మెల్యే కర్రెట్టుకుని కాపలా కాస్తాడా? ఇతని టైంలోనే లా అండ్ ఆర్డర్ ఉన్నట్టు ఇంకా ఎవరు? ఇవాళ క్రైమ్ రిపోర్ట్ చూడండి. ఇవాళ తాడేపల్లిగూడెం టౌన్ పోలీస్ స్టేషన్లో కానీ, రూరల్ పోలీస్ స్టేషన్లో, పెంటపాడు పోలీస్ స్టేషన్లో ఎక్కడ ఎవరి మీద కూడా కేసులు లేవు. సాఫీగా జరుగుతూ ఉంది, ఏ క్రైము లేదు. నీ టైంలో రోజుకి 5 కేసులు ఉండేవి మా ప్రతి జనసేన కార్యకర్త మీద కానీ, టీడీపీ కానీ, బీజేపీ కార్యకర్తల మీద. ఇందాక సోదరుడు మాట్లాడినట్టుగా అక్కడ ఆంజనేయ స్వామి గుడి, నువ్వు దేవాదాయ మంత్రిగా ఉండగా ఆంజనేయ స్వామి గుడికి పగలగొడతా ఉంటే మేము అందరం వెళ్ళాం, తాతాజీ గారు మేమందరం వెళ్ళి అడ్డుపడితే ఆ గుడి ఆపడం జరిగింది. కోర్టు కూడా చివాట్లు పెట్టింది పరిశేషణ. నువ్వు దేవాదాయ మంత్రిగా ఉండగా నువ్వు నమ్మిన నీ దేవుడు నీ ఆంజనేయ స్వామి, నీ ఆంజనేయ స్వామి గుడి నువ్వు పగలగొట్టాలనే ఆలోచన కూడా నీకు వచ్చిందంటే ఏం చెప్పాలి? అక్కడ ఒక అఖిలపక్షం వేసి అందరినీ పిలిచి ఈ గుడికి ఇలాగ అడ్డుగా ఉంది, దీన్ని కొంచెం సగం ఇది చేద్దాం, ఇంకా డెవలప్ చేద్దామని ఒక ఆలోచన కూడా లేదే. అంత మూర్ఖత్వంగా కొట్టేయడం జరిగిందే. ఎవరైనా కూడా ఇవాళ ప్రశాంతంగా ఈ సంవత్సరంన్నరలో ప్రశాంతంగా అందరూ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, అందరూ ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. ఇవాళ గతంలో ఏ ఇటుకని కదిలించినా కొడి సత్యం పేరు చెప్పింది, ఏ ఇటుకని కదిలించినా, ఏ స్లాబ్ చూసినా కొడి సత్యం పేరు చెప్పింది. నీ ట్యాక్స్ లేకుండా నేను ప్రశాంతంగా లేనయ్యాను.
నా సీతారాంపేటలో పప్పు వెంకటరమణ అనే వ్యక్తి కొత్తగా ఇక్కడ నవార్పేటలో ఇల్లు కట్టుకుని శుభలేఖ ఇస్తాకి ఆయన దగ్గరికి వెళ్తే, ఇదేంటి ఇది మన అకౌంట్లో రాలేదే అని ఎల్లుండి అతను గృహప్రవేశం అయితే ఈరోజు కమిషనర్ని పంపి అతని కోసం కష్టపడ్డ కార్యకర్త అతన్ని కమిషనర్ పంపితే 2,50,000 ఇచ్చాడు. ఏంటంటే శుభలేఖ ఎంత ఖర్చు అని నాకు తెలియదండి అన్నాడు ఆయన. నాకు ఆశ్చర్యం వేసిందండి. ఒక శుభలేఖ పట్టుకెళ్ళిస్తే 2,50,000 పైన వేస్తారా? ఏ రాజకీయ నాయకుడికైనా ఉందా? ఎంత దారుణమా? అటువంటి పనులు మీరు చేశారు. ఎన్కే గారి గ్రౌండ్లో కొండలు కొండలు మేటలు మేటలు ఇసుక పెట్టి డంపింగ్ చేసి ఇసుక అమ్ముకున్నది ఎవరండి? కొట్టు సత్యనారాయణ గారు. బ్రాందీ షాపులు డబ్బులు రాక విలవల్లాడిపోతూ బ్రాందీ షాపులు అందరూ కూడా బ్రాందీ షాపులు వదిలేద్దామంటే బ్రాందీ షాపులు అంట రోజుకి 5 లక్షల రూపాయలు ఒక ఎమ్మెల్యే గారికంట, ఒక షాడో ఎమ్మెల్యే గారికంట, ఇంకోటేమో ఇంకో తెలుగుదేశం నాయకులకంట. ఇంకా నయం అదృష్టం బీజేపీ నాయకులకి ఇస్తలేదు. మరి ఇలాగ లంచాలు లంచాలు పనిచేస్తున్నారంటే అసలు అక్కడ మాకు డబ్బులే రాలేదని చెప్పేసి అందరూ ఏడుస్తూ ఉంటే వ్యాపారాలు పాడయ్యి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఆ వ్యాపారాల మీద లంచాలు ఇస్తున్నారనే మాట్లాడే మాటలు ఇసుక దోపిడీ అంటారు, మట్టి దోపిడీ అంటారు. అరే ఆరుగొలంలో 8 కోట్ల రూపాయలు దోసేసామని అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ ఆ డబ్బుని ఒక అకౌంటబిలిటీ చేసి ఆ ఊరు అభివృద్ధికి పనిచేస్తున్నారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇవాళకి ఆయన ఏమంటే ఇప్పుడే కదా సంవత్సరంన్నర అవుతుంది ఆయన మొదలెట్టి, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఆయన ఏం చేస్తాడు అభివృద్ధి అనేది చేయనవరా? రెండో నెల నుంచే ఇక్కడ అవినీతి జరిగిపోతుంది, అభివృద్ధి లేదు. నువ్వు 5 సంవత్సరాలు ఏం చేసావు? 5 సంవత్సరాలు ఎక్కడైనా ఒక శంకుస్థాపన చేసావా? ఎక్కడైనా పిడికిడి మట్టేసావా? ఎక్కడైనా ఒక సిమెంట్ నిర్మాణం చేసావా? శశి కాలేజీ రోడ్డు దగ్గరికి రా, ఇవాళ సీసీ రోడ్డు మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అద్భుతంగా చేయడం జరిగింది. ఏ నీ టైంలోనే గ్రాంట్ వచ్చింది కదా అంటే నీ కమిషన్లు కుదరక ఆపేసావా? కొట్టు సత్యనారాయణ గారు సమాధానం చెప్పాలి. మా సవిత్రిపేట రోడ్డు 1,30,00,000 రూపాయల రోడ్డు, సిమెంట్ రోడ్డు మాట ఇచ్చినందుకు మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెంటనే ఆ పని చేయించారు. 13 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో నిధులు లేకపోయినప్పటికీ కూడా తన సొంత రూపాయలతోని, ప్రజల సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వ సహకారంతో అద్భుతంగా, మా కేంద్ర మంత్రి వర్మ గారి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి పనుల్లో ముందుకెళ్తా ఉంటే బొలిశెట్టి శ్రీను గారు, అరే జిల్లాలోనే రాష్ట్రంలోనే బొలిశెట్టి శ్రీను గారు ఎక్కడా కూడా పైసా అవినీతి చేయట్లేదు అని అద్భుతంగా ప్రతి వ్యక్తి మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు ఈ చెవులోకి ఎక్కట్లేదా మీకు?
ప్రతి దానికి ఏదో ఒక విమర్శ పెట్టుకుని అసలు ఎవడెవడో సినిమా థియేటర్ దగ్గర కొట్టుకుంటే బొలిశెట్టి సీను గారు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటాడు. ఎవరో ఎవరినో తీసుకెళ్ళిపోతే బొలిశెట్టి సీను గారు అక్కడ వాళ్ళని రక్షించలేదు అంటాడు. దాని డ్యూటీ పోలీసులు చేస్తారు, ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతేగాని ప్రతిదానికి బొలిశెట్టి సీను గారు ఎవడో తణుకులో మర్డర్ చేసినా బొలిశెట్టి సీను గారి అకౌంట్లోనే, ఎక్కడో ఉంగుటూరులో ఎవడో బియ్యం అమ్మేసుకుని ధాన్యం అమ్మేసుకున్నా బొలిశెట్టి సీను గారే, ఎక్కడో నల్లజర్లలో ఎవరో అమ్మాయిని లేపుపోయి గొడవడినా బొలిశెట్టి సీను గారే. అరే దీనికి నీకు అంతం లేదా అని అడుగుతా ఉన్నాను. నీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే అన్నిసార్లు మీరు ప్రెస్ మీట్ పెట్టక్కల, ఒక నిజాయితీగా ఒకే ప్రెస్ మీటు మీరు నుంచోండి, ఇక్కడ మేము నుంచుంటాం, నిజ నిర్ధారణ కమిటీ వేయండి. నీకు సహకరించిన మీడియానే అమ్ముడిపోయిందని చెప్పి నువ్వు ఎత్తి నువ్వు ఇవాళ బొలిశెట్టి సీను గారు అవినీతి పడడానికి చెప్పడానికి ఆశ్చర్యం ఏముంది? బొలిశెట్టి సీను గారు మొన్నటి రోజున జాఫర్కి ఒక మీడియాలో ఒక ప్రెస్లో మాట్లాడుతూ, నేను అవినీతి పరుణ్ణి కాదు, నేను ప్రజల ద్వారా వచ్చే డబ్బులతో అభివృద్ధి చేస్తున్నానని ఒక మాట చెప్తే దాన్ని నేను అవినీతి పరుణ్ణి కాదు, అవినీతి పరుణ్ణి కాదు, అవినీతి పరుణ్ణి దగ్గర కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని విపరీతంగా ట్రోల్ చేసావు. ఏంటి మీకు కలిసి వచ్చింది? ఇక్కడ అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఈ రకంగా ఆటంకం పడితే ఏ ప్రభుత్వ నిధులు వస్తాయి? ఇక్కడ విమానాశ్రయం వస్తే రైతులతోని కోర్టులో కేసులు వేయించి విమానాశ్రయం ఆపాలని ఆలోచన చేస్తాం. గతంలో రామ్ మాధవ్ గారు నిట్టుకొస్తే ఈ నిట్టు నా వల్లే వచ్చిందని చెప్తూ ఉంటారు. మాకు సిగ్గు, అసలు మాకు ఆశ్చర్యం వేసింది, నిట్టు ఇంత రావడం ఏంటి? ఇది ఇవాళ తాడేపల్లిగూడెం అసెంబ్లీ జిల్లా కేంద్రం అవ్వాలి. జిల్లా కేంద్రం అవ్వాల్సి ఉంటే కేవలం ఇతనికి మంత్రి పదవి, నీకు మంత్రి పదవి కావాలా జిల్లా కేంద్రం కావాలని ఈ అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడిగితే, నాకు మంత్రి పదవి కావాలి, జిల్లా కాదు, తాడేపల్లిగూడెం ఎలా నాశనం అయిపోయినా పర్లేదని నువ్వు మంత్రి పదవి తీసుకుంది నిజం కాదా కొట్టు సత్యనారాయణ గారు? అదే పైడికొండల మాణిక్యాలరావు నిట్టు ఇవ్వకపోతే నా రాజీనామా ఆమోదించండి అని రాజీనామా లెటర్ పట్టుకుని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అమిత్ షా దగ్గరికి వెళ్ళి నిట్టు సాధించినటువంటి మగాడు మనగాడు పైడికొండల మాణిక్యాలరావు. అరే అదే విషయం అప్పటి కేంద్ర మంత్రి మరి వెంకయ్యనాయుడు గారు పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇవాళ నీ యొక్క తప్పిదం వల్ల, నీ యొక్క స్వార్థం వల్ల ఇది జిల్లా కేంద్రం పోయి ఇవాళ తాడేపల్లిగూడెం అన్యాయం అయిపోయిన పరిస్థితి. ప్రతిసారి ఏదో రకంగా బొలిశెట్టి శ్రీను గారి మీద విమర్శలు, వాళ్ళ అబ్బాయి మీద విమర్శలు, వాళ్ళు మంచి వెలసేటళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, లంచాలు తీసుకుంటే ఇవాళ ఎవరు కనపడినా దానం చేస్తే అది కూడా మీరు తట్టుకోలేకపోతారు. నీ జీవితంలో దేవాదాయ మంత్రిగా ఉండగా నీ సొంత రూపాయలు, నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కొట్టు సత్యనారాయణ గారు, నీ సొంత రూపాయలు ఏ గుడికైనా ఒక 25,000, 50,000, 1 లక్ష రూపాయలు నీ సొంత రూపాయలు, గవర్నమెంట్ ఫండ్స్ కాదు, నీ సొంత రూపాయలు ఇచ్చిన సందర్భం ఏదైనా ఒకటి ఉందని చెప్పి అడుగుతా ఉన్నాను. నీ సొంత రూపాయలు ఏదైనా ఒకటి ఇచ్చిన సందర్భం చూపించమనండి. ఇక్కడ గణేష్ నగర్లో సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇతను దేవాదాయ మంత్రిగా ఉండగా గుడి గోడ పగలగొట్టేస్తే ఆ గుడిలోని విగ్రహాలకి ఆ గోడకి మరి బొలిశెట్టి శ్రీను గారు సతీమణి సొంత రూపాయలు ఇచ్చి అలా కట్టించిన సందర్భం. అనేక గుళ్ళకి ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు డబ్బులు ఇచ్చారు. గుళ్ళకి ఏంటండి, ఎవరికైనా కష్టం వస్తే ఇబ్బంది పడితే ప్రతి వ్యక్తికి 50,000, 25,000, 10,000, లక్ష రూపాయలు అనేక రూపాయలు ఇచ్చే పరిస్థితి. అటువంటి వ్యక్తికి ఇవాళ అవినీతి చేయవలసిన పని ఏముంది? ఇవాళ డెలిబరేట్గా చెప్పాడైనా, నేను డబ్బు తీసుకుంటున్నానంటే ఆ డబ్బును అకౌంటబిలిటీ చేసి అభివృద్ధి చేస్తానని చెప్పేసి డెలిబరేట్గా చెప్పినటువంటి మగాడు మనగాడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అటువంటి వ్యక్తి ఏంటంటే ఈయన ఆలోచన ఏంటంటే ఏదో రకంగా బొలిశెట్టి శ్రీని మెంటల్గా వీక్ చేస్తే అతను ఒక్కసారి తప్పుకుంటే ప్రజల్లో దీన్ని బాగా ట్రోల్ చేసి బొలిశెట్టి శ్రీనుని వీక్ చేయాలనే ఆలోచనతో పద్మవ్యూహంలో అభిమన్యుల్లాగా పంపించేద్దామని చూస్తా ఉన్నాడు కొట్టు సత్యాన్ గారు. కొట్టు సత్యాన్ గారు, బొలిశెట్టి శ్రీను అనే వ్యక్తి అభిమన్యుడు కాదు, అతను అర్జునుడు. అతని వెనకాల ఒక గోపాలకృష్ణుడు ఉన్నాడు తోటగోపి గారి రూపంలో. ఇవాళ అతనికి భీముడిలాగా ధర్మరాజులాగా ఈతకోట తాతాజీ గారు ఉన్నారు, మేమున్నాం, నకుల సహదేవులాగా అన్ని పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. ఇవాళ అతను అభిమన్యుడు కాదు, అర్జునుడు. ఎక్కడైనా సవి చేసినాక బాణాలు వేయగల కెపాసిటీ ఉన్నవాడు బొలిశెట్టి శ్రీను. మండే సూర్యుడు లాంటి బొలిశెట్టి శ్రీను మీద నిత్యం నువ్వు ఏదో రకంగా అపవాది చేసి ఉమ్ము వేయాలని చూస్తా ఉన్నావు. మాడి మసి అయిపోతానండి. మళ్ళీ మీకు ఏదో భవిష్యత్తు ఉందనుకుంటున్నారు. మీ పార్టీలోనే మీ కార్యకర్తలే ఇతనికి ఇంక టిక్కెట్ రాదు, ఏదో ఇలా ప్రెస్ మీట్లు తన ఉనికి కోసం పెట్టుకోవాలని చెప్పి పెట్టుకుంటున్నారు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, ఒక మొన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 200 మందికి 200 రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చి బోనాలు పెడితే అక్కడ డబ్బులకి ఆలకాలు కొట్టుకు చచ్చారు. ఈయన ఇక్కడ ఆయన ఆఫీస్ దగ్గర బయలుదేరి మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి 30 మంది ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆలోచించుకోండి. ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు మన పరిస్థితి ఏంటి, మన ఆలోచన ఏంటి అనేది ఆలోచన చేసుకోవాలి. మీకు ఒకటే సవాల్ విసురుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, నిజ నిర్ధారణ కమిటీ వేయండి. ఆ కమిటీ ద్వారా నిజానిజాలు పబ్లిక్లో మీడియా ద్వారా కూడా తేలుతాం. మీడియాకు కూడా మీరు పబ్లిక్గా క్షమాపణ చెప్పాలి. మీడియా అమ్ముడైపోయిందనే విషయాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. మీడియాకి క్షమాపణ చెప్పకపోతే మీడియా సోదరులకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అక్కడ వారు పెట్టే ప్రెస్ మీట్లకి అతను ఎవరెవరికి ఎంత ఇచ్చాడో మనం అడగాలి.
లేకపోతే ప్రజల్లో ఒక అపోహ వస్తుంది. మాలాంటి వ్యక్తులకే చాలా బాధ కలిగింది. ఇవాళ ఏ మీడియా సోదరుడు కూడా ఎవరు ఆర్థికంగా బలంగా ఉన్నారు? ఇవాళ ఏదో సామాజికంగా ఈ వృత్తిలో ఉండి ఒక గౌరవమైన పదంతో గౌరవంగా ఉండాలనే ఆలోచనతో ప్రతి మీడియా సోదరుడు ఉంటే అమ్ముడుపోయారా? సాక్షి తప్ప అమ్ముడైపోయారా? సాక్షి మాత్రమే నిజాయితీగా ఉంది, మిగతా మీడియా సోదరులందరూ కూడా అమ్ముడుపోయారనే పదం ఎంత తప్పండి, అది ఎంత దారుణం. అంటే మీ వరకు, మీ ప్రెస్ మీట్ల వరకు మీడియా సోదరులు కావాలి. కొట్టు సత్యాన్ని గారిని మీ ఆలోచనలు మార్చుకోండి, ఎక్కడనైనా సరే మా ఆలోచనలు మార్చుకోండి. సంవత్సరం అయింది చూడండి, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. 3.5 సంవత్సరాలు ఏం జరుగుతుందో చూడాలి తప్ప మాట్లాడితే పొద్దుటో ప్రెస్ మీట్, సాయంత్రం ప్రెస్ మీట్, పొద్దుటో ఫేస్బుక్లో ఒకటి, తర్వాత ఫేస్బుక్లో ఒకటి, ఏంటండి ఇది? చాలా చిరాకుగా ఉంది. తాడేపల్లిగూడెం గురించి ఈయన గురించి మాట్లాడుకునే సందర్భం. ఎక్కడైనా ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున ఏదో పలుకుతూ ఉన్నాం. Thank you.